అయితే ఈ విషయంపైనే MLC కవిత స్పందించారు. సినీ నిర్మాత కేదార్ మరణంపై ముఖ్యమంత్రి వ్యాఖ్యల్ని ఆమె ఖండించారు. మిస్టరీ మరణాలు అంటూ రేవంత్ తమపై కుట్ర చేస్తున్నారు. ఇది తమ కుటుంబంపై జరుగుతున్న కుట్రగా అనుమానిస్తున్నాము అన్నారు కవిత. వివిధ కారణాలతో జరిగిన మరణాల్ని తమకు ఆపాదిస్తున్నారు అంటూ కవిత వాపోయారు.
క్లారిటీగా ఒక మాట అనుకోవాలి మనం. 6 నెలల కింద ఒక లాయర్ గారు చనిపోయినారండి. ఆయన కోర్టులో వాదిస్తూ వాదిస్తూ అందరి ముంగటనే చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పిండ్రు. అది 6 months అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో. అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతోని జరిగింది, పర్సనల్ వ్యవహారం ఇదని చెప్పిండ్రు. ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు. ఆయన ఏదో నిద్రలోనే చనిపోయిండు అనేటటువంటి విషయం ప్రధాన పత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి విషయం. వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి? దీని వెనుక మేమైతే కుట్రకోణం చూస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్రకోణం ఉంది. నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం, బలైంది నేనే కదా, నేనే సాక్ష్యం ఉన్నా ఇక్కడ. సో డెఫినెట్గా కుట్ర ఉంది.